హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Jyothika cooking and vlogs. ఏంటి అంటే ఈరోజు డార్క్ చాక్లెట్తో chocolate brownie అయితే చేయబోతున్నానండి. అంటే ఇక్కడ వీడియో మాట్లాడాను కానీ బాగా డిస్టర్బెన్స్గా ఉందని వీడియో వాయిస్ అనేది తీసేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. సో ఈ బ్రౌనీని నేను ఎలా చేస్తున్నాను అనేది నేను మీకు చూపించేస్తాను. బ్రౌనీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కేక్స్ కన్నా కూడా బ్రౌనీ చాలా బాగుంటుంది. సో ఏంటంటే ఇక్కడ డార్క్ చాక్లెట్ని ఫస్ట్ అయితే నేను కట్ చేసేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా ఫస్ట్ అయితే మనం కట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లోదైతే మనం యూస్ చేయకూడదండి. డార్క్ చాక్లెట్ రూమ్ టెంపరేచర్లోనే మనకి ఉండాలి. సో ఇలా కట్ చేసుకుని ఏదైనా ఒక కప్ మెజర్మెంట్, లేదంటే మీ దగ్గర మెజర్మెంట్ కప్స్ ఉన్నా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. సో ఇలా మెజర్మెంట్ కప్ని మనం స్కేల్తో అయినా తీసుకోవచ్చు, లేదంటే మనకు నార్మల్గా కప్ మెజర్మెంటే కావాలి అనుకుంటే కప్ మెజర్మెంట్. నేను ఇక్కడ ఆర్డర్స్ చేసేటప్పుడు ఎలా చేయాలి ఏంటి అనే దానికోసం నేను స్కేల్ మెజర్మెంట్తో అయితే నేను మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ అప్రోక్స్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నేను ఇక్కడ డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. తర్వాత రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని అయితే తీసుకోండి. రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి బటర్ అనేది. సో ఆ బటర్ని అయితే నేను అది కూడా అప్రోక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండేటట్టుగా చూస్తున్నాను. సో రెండింటిని కూడా మిక్స్ చేసేయండి. తర్వాత డార్క్ చాక్లెట్ అయితే ఫుల్గా వన్ కప్ వచ్చింది నేను తీసుకున్న కప్తో. అలాగే బటర్ అయితే ఒక పావు కప్లా వచ్చింది అన్నమాట. సో ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత నేనైతే దీన్ని ఓవెన్లో పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే స్టవ్ మీద డబల్ బాయిలింగ్ మెథడ్లో కూడా మీరు ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ థర్టీ సెకండ్స్ అయితే పెట్టేశాను ఓవెన్లోని. పెట్టిన తర్వాత అదంతా కూడా మనకి మెల్ట్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా చాక్లెట్ అనేది మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయిన తర్వాత ఇది ఫుల్గా ఒకసారి మిక్స్ చేసేయండి. ఏవైనా లంప్స్ ఏవైనా ఉన్నా కూడా వేడిగా ఉన్నప్పుడు మొత్తం కూడా వెళ్ళిపోయి ఇలా సిరప్లా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇదైతే మనకి బాగా కూల్ అవ్వాలండి, అప్పుడే మనం దీంతో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఈలోపు పక్కన పెట్టి నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూసేద్దాం. తర్వాత తర్వాత షుగర్ని అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను ఇక్కడ తీసుకుంటున్నాను. షుగర్ని తీసుకున్న తర్వాత దాన్ని మెత్తగా పౌడర్ చేసేయండి. లంప్స్ ఏమీ లేకుండా, అసలు గట్టిగా లేకుండా మొత్తం కూడా పౌడర్ చేసిన తర్వాత నేను ఇక్కడ తీసుకున్న మెజర్మెంట్స్కి టూ ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని ఒక బౌల్లో వేసేస్తున్నాను. నేను తీసుకున్న ఎగ్స్ ఏంటంటే డబల్ ఎగ్స్ అనమాట. అంటే మూ లోపల మూన్స్ అయితే టూ ఉంటాయి. సో అలా ఫోర్ సో త్రీ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఎగ్స్ బాగా బీట్ చేసుకోవాలి. విస్కర్తో కానీ బ్లెండర్తో కానీ బీట్ చేసుకోండి. మ్యాక్సిమం విక్స్ విస్కర్ అయితే సరిపోతుంది, బ్లెండర్ ఉండాల్సిన అవసరం కూడా లేదు. సో ఇలా బాగా బీట్ చేసుకుంటున్నప్పుడు ఎగ్స్ అనేవి చాలా ప్లఫీగా రావాలండి. అది చాలా స్మూత్ టెక్స్చర్ అనేది వచ్చేయాలి. అంటే మనం నార్మల్ కేక్కి ఎక్కువసేపు బీట్ చేస్తాం కదా, మరీ అంత ఎక్కువసేపు బీట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. నేను ఇక్కడ పౌడర్ అయితే ఏమీ చేయలేదు, షుగర్ని డైరెక్ట్గానే వేసేసాను. సో మీకు ఎక్కువ బీట్ చేసుకునే టైం లేదు అన్నప్పుడు షుగర్ని అయితే ఖచ్చితంగా మీరు పౌడర్ అయితే చేసేసుకొని వేసుకోండి. నాకైతే టైం ఉంది, సో అందుకని చెప్పి నేను డైరెక్ట్గా వేసేసాను షుగర్ని. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి స్టెయినర్ని పెట్టుకొని మనం ఇప్పుడైతే మైదాని హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఆ స్టెయినర్లో వేసేసి ఇందులోకి కోకో పౌడర్ ఫార్టీ గ్రామ్స్ వరకు నేను ఇక్కడ వేసాను. మీకు అంత డార్క్గా వద్దు అని అనుకుంటే ట్వంటీ గ్రామ్స్ వరకు వేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత నెక్స్ట్ అయితే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. వేస్తూ వేసిన తర్వాత మొత్తం కూడా మిక్స్ చేసేయండి. బేకింగ్ పౌడర్ మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా కూడా నో ప్రాబ్లం అండి. సో వీటన్నిటిని కూడా జల్లించుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత ఎగ్ ఎగ్ బీట్ చేశాను కదా, అదైతే నాకు బాగా మెల్ట్ అయిపోయింది. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి వెనీలా ఎసెన్స్ని అయితే ఒక టూ డ్రాప్స్ వేసిన తర్వాత నేను ఇక్కడ కేక్ కోసం బటర్ని అయితే ఫుల్గా యూస్ చేశానండి. సో ఆయిల్ అయితే అస్సలు ఏం యూస్ చేయట్లేదు. సో ఇలా మిక్స్ చేసిన దాన్ని పక్కన పెట్టేసి ఒక కేక్ టిన్ అయితే తీసుకున్నాను. నా దగ్గర స్క్వేర్ మౌల్డ్ అయితే లేదండి, అందుకని చెప్పి రౌండ్ మౌల్డే తీసుకున్నాను. సో దాంట్లోకి బటర్ పేపర్ని అయితే ఇలా పైకి వచ్చేటట్టుగా వేసుకున్నాను, ఎందుకంటే తీసినప్పుడు బాగా వస్తుంది కదా అని. కేక్ వచ్చినంత ఈజీగా అయితే బ్రౌనీ అయితే రాదండి. సో అందుకని ఎక్స్ట్రా బటర్ పేపర్నే పెట్టుకోండి. బటర్ పేపర్ ఉంటేనే బెస్ట్ బ్రౌనీ చేసేటప్పుడు. సో అలా ఆయిల్ గ్రీస్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా. తర్వాత మనం ఫస్ట్ ఎగ్ బీట్ చేసుకున్న దాంట్లోకి మనం డార్క్ కాంపౌండ్ని మెల్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, సో అదైతే నేను వేసేసి ఇది కూడా బాగా మిక్స్ చేయాలి. సో మనం పిండి వేసిన తర్వాత ఎక్కువసేపు అనేది మిక్స్ చేయకూడదు, ఎంతైనా కొంచెం లిక్విడ్గా ఉండేటప్పుడే మనం మిక్స్ చేసుకోవాలి. పిండి కలిపిన తర్వాత మనం ఎక్కువగా మిక్స్ చేస్తే లమ్స్ అనేవి ఎక్కువగా ఫామ్ అయిపోతాయి అన్నమాట.
సో, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత యాక్చువల్‌గా మనం రెగ్యులర్‌గా తినే కేక్స్‌కి, బ్రౌనీస్‌కి చాలా డిఫరెన్స్ ఉందండి. బ్రౌనీ కనుక మీరు ట్రై చేసినట్లయితే ఖచ్చితంగా మీరు నెక్స్ట్ టైం కూడా అదే చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. చాక్లెట్ లవర్స్‌కి అయితే మెయిన్‌గా ఈ బ్రౌనీ చాలా నచ్చుతుంది. సో, ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా! సో, వాటినైతే నేను ఇక్కడ టూ, త్రీ బ్యాచెస్ కిందనైతే వేస్తున్నాను. సో, ఒకేసారి వేసేస్తే ఏమవుతుందంటే లంప్స్ అనేవి ఫామ్ అయిపోతే పిండి కూడా సరిగా మిక్స్ అవ్వదు. సో, ఆ ఛాన్స్ ఉండడం వల్ల ఒక టూ, త్రీ టైమ్స్ వచ్చేటట్టుగా మనం మిక్స్ చేసుకోవాలి. సో, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి మనకి. మరి థిక్‌గా కాదు, అలాని బాగా పల్చగా కూడా ఉండకూడదు. అలా వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ టిన్‌లోకి అయితే షిఫ్ట్ చేసేయండి మొత్తం కూడాను. సో, ఇలా మొత్తం షిఫ్ట్ చేసిన తర్వాత మీకు పైన గార్నిషింగ్ కోసం డ్రై ఫ్రూట్స్ కానీ, చాకో చిప్స్ కానీ, చాక్లెట్ కానీ ఏం కావాలంటే అది వేసుకోవచ్చండి. సో, నేనైతే ఇక్కడ చాకో చిప్స్ ఇంకా కొంచెం డ్రై ఫ్రూట్స్ చిన్నగా చోప్ చేసుకొని పెట్టుకున్నాను. సో, అవి కూడా వేసేస్తున్నాను. సో, ఇంకా టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. ప్లెయిన్‌గా తినే కన్నా కూడా ఇలా మధ్యలో అక్కడక్కడ తగిలితే కొంచెం తినేటప్పుడు కూడా చాలా బాగుంటది అనమాట. నేనైతే ఈ బ్రౌనీని ఓవెన్‌లో పెట్టేస్తున్నానండి. వన్ ఎయిటీ డిగ్రీస్‌లో ప్రీహీట్ చేసేసి పెట్టేస్తున్నాను. ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టుకోండి. మీరు నార్మల్‌గా స్టవ్ మీద కనుక చేసినట్లయితే ఒక ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది. ఫార్టీ మినిట్స్కి మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇక్కడ థర్టీ మినిట్స్కి అయితే పెట్టాను. అప్రాక్స్గా ఒక ట్వంటీ ఎయిట్ మినిట్స్కి అట్లా నాకు కేక్ అయితే రెడీ అయిపోయింది. బ్రౌనీ కేక్ ఓకేనా? సో, చూస్తున్నారు కదా, ఇలా మనం జస్ట్ స్టిక్ పెట్టి చూస్తే దానికి అంటుకోకుండా ఉన్నదనుకోండి, అదైతే కుక్ అయిపోయింది అని అర్థం అనమాట. సో, అది చూసుకోండి. స్టవ్ మీద కూడా బేక్ చేసేటప్పుడు అదే మనం చూసుకోవాలి. సో, చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. నేను ఈ కేక్కి బేకింగ్ పౌడర్ యూస్ చేశాను కదా, సో అందుకని చెప్పి గే కేక్ చూసారా చాలా స్మూత్గా భలే వచ్చింది కదా. సో ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఒక్కసారైనా అట్లీస్ట్ ఇంట్లో ట్రై చేయండి. చాక్లెట్ లవర్స్కి అయితే చాలా నచ్చుతుంది ఈ కేక్ అయితే. మా ఇంట్లో మా పిల్లలు కూడా ఈ కేక్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. బ్రౌనీ కేక్ అన్నమాట. సో మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేయండి. Thank you.